పరమ పవిత్రమైన అరుణాచలేశ్వరుడి దివ్య భవ్య కళ్యాణంలో పూలమాల సమర్పణ జరుగుతోంది. ఆ పుష్పమాలను అందరూ దర్శించుకుని నమస్కారం చెయ్యండి. భక్తజన కోటి మీరందరూ స్వయంగా సమర్పించినట్టుగా భావన చేయండి. అరుణాచలేశ్వర భగవానికి మూడు మార్లు కళ్ళకద్దుకోండమ్మ అందరూ కూడాను. అభిత కుచాంబా మాతాకి, అరుణాచలేశ్వర భగవానికి. భక్తులంతా మీరే స్వయంగా కార్తీక పౌర్ణమి వేళ స్వామివారికి అమ్మవారికి సమర్పించినట్టుగా భావన చేయండి. పూల జడ అమ్మవారులకి పవిత్రమైన పూల జడను సమర్పణ చేస్తున్నారు. అందరూ నమస్కారం చేసుకోండి. అభిత కుచాంబా మాతాకి జై. పరమ పవిత్రమైన పూల జడ అమ్మవారి యొక్క శిరస్సును అలంకరింపజేస్తున్నారు. అందరూ నమస్కారం చేసుకోండి.
ఓం దశద్రవ్య సమాయుక్తం సుగంధం సుమనోహరం ఆగ్నేయ సర్వదేవానాం ధూపోదం ప్రతిగృహ్యతాం.